వాక్యంలో నుండి ఒక ముగ్గురు వ్యక్తులను మీకు చూపించి ఆ తర్వాత ఒక చిన్న సవాలుతో నా షార్ట్ మెసేజ్ను ముగించాలని నేను ఆశిస్తున్నాను జీవితము ఎప్పుడు మనం అనుకున్నట్లుగానే సాగదు లైఫ్ ఎస్ ఫుల్ ఆఫ్ సర్ప్రైజెస్ జీవితంలో మనల్ని ఆశ్చర్యపరిచే సన్నివేశాలు ఎన్నో జరుగుతుంటాయి కొన్ని షాకింగ్ సర్కమ్స్టాన్సెస్ కూడా ఖచ్చితంగా మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది మనం ప్రెడిక్ట్ చేసినట్లు మనం కోరుకున్నట్లు ఆశించినట్లు అన్నిసార్లు మన జీవితం ముందుకు సాగదు ఆది సంఘంలో అపోస్తలు కొన్ని విపత్కరమైన పరిస్థితులు వారి జీవితాలలో ఎదుర్కొన్నప్పుడు వారు ఎలా స్పందించి మాదిరికరంగా మన కొరకు ఒక మాదిరిని వారు విడిచిపెట్టి వెళ్లారు మొట్టమొదటిగా పేతురు భక్తుని యొక్క జీవితంలో నుండి పేతురు దైవజనుడు జనుడు చెరసాలలో వేయబడ్డాడు చెరసాలలో పేతురు వేయబడక మునుపు ఒక భయంకరమైన పరిస్థితి జరిగింది అది పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో చూస్తాం చూడండి యోహాను సహోదరుడైన యాకోబు ఖడ్గముతో చంపించెను హే రాజు యాకోబును ఖడ్గంతో చంపించాడు అప్పుడే ఆ ముందే జరిగింది సో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులలో ఒకడిగా ఉన్న యాకోబు ఖడ్గముతో చంపించబడ్డాడు ఒక గొప్ప శ్రమ గుండా సంఘము వెళ్తున్న సందర్భంలో పేతురు అని దేవుడు ఏర్పరచుకున్న శ్రేష్ఠుడైన అపోస్తలలో అపోస్తలలో శిష్యులలో ఒకడిగా ఉన్న పేతురు చెరసాలలో ఉన్నాడు వీ కెన్ ఇమాజిన్ ద మైండ్ సెట్ ఆఫ్ పీటా అతని ఎటువంటి ఆలోచనలు గుండా వెళ్తూ ఉండొచ్చో మనం ఊహించగలం చెరసాలలో వేయబడ్డాడు అతను ఎవరితో అయితే కలిసి ఏసైను వెంబడించాడో ఆ ఒక శిష్యులలో ఒకనిగా ఉన్న యాకోబు అప్పుడే ఖడ్గంతో చంపబడ్డాడు ఇప్పుడు పేతురు మనసులో సహజంగా చెప్పాలంటే హ్యూమన్ టెండెన్సీ ఏంటంటే చెరసాలలో వేయబడినప్పుడు నెమ్మది ఉండదు రేపు ప్రొద్దున ఏం జరుగుతుందో అని ఆందోళన నా ప్రాణానికి ఏదన్నా అయిపోతుందేమో డబ్బు పోతే పోనిలే మళ్ళీ సంపాదించుకోవచ్చు అనుకుంటాం కదా ఆరోగ్యం కూడా కొన్ని కొన్నిసార్లు అనుకుంటాం ఏం పర్వాలేదులే మెడికల్ ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల మెడిసిన్స్ వాడడం వల్ల మళ్ళీ ఒకవేళ ఉద్యోగం పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు ఏదైనా మనం కొంచెం ధైర్యంగా ఉండగలమేమో కానీ ప్రాణం మీదకి వచ్చేసరికి ప్రతి మనిషి ఖచ్చితంగా ప్రాణ భయము ప్రతి మనిషిలో ఉండే ద బిగ్గెస్ట్ ఫియర్ ఇస్ ద ఫియర్ ఆఫ్ డెత్ అంటారు కదా మరణ భయము ప్రతి మనిషికి ఉండే ప్రధానమైన భయము అయితే చెరసాలలో వేయబడిన పేతురు ఏం చేస్తున్నాడో దెర్ ఇస్ సంథింగ్ దట్ వీ మస్ట్ లర్న్ ఫ్రమ్ పీట చెరసాలలో ఉన్న పేతురు యొక్క వైఖరి నుండి మనం ఒక శ్రేష్టమైన పాఠాన్ని నేర్చుకోవాలి నిద్ర పడుతుందా కొన్నిసార్లు మనకి ఎలా ఉంటుందంటే టెన్షన్ వస్తే మనం టెన్షన్ పడి మనతో ఉన్న వాళ్ళందరినీ టెన్షన్ పెడతా ఉంటాం మనకి ఏడిపోస్తే మనం ఏడుస్తాము మనతో ఉన్న వారందరినీ ఏడిపిస్తూ ఉంటాం కొన్నిసార్లు మనమున్న పరిస్థితి మన చుట్టూ ఉన్న వారి మీద కూడా రుద్దుతూ ఉంటాం ఇప్పుడు పేతురు దైవజనుడు చెరసాలలో ఉన్నాడు నిజానికి అతని ప్రాణం పోయే పరిస్థితే చెప్పాలంటే చెరసాలలో ఉన్నాడంటే రేపు ప్రొద్దున ఏమవుతుందో చెప్పలేని పరిస్థితి ఐఎమ్ ష్యూర్ ఆ వాటన్నిటిని గుర్చిన ఆలోచన లేదని కాదు కానీ హీ వాజ్ ఏబుల్ టు రెస్ట్ ఇన్ ప్రెజెంట్ చెరసాలలో ఎలా నిద్రించగలిగాడు అంటే దేవుని వాక్యంలో ఒక శ్రేష్టమైన వాగ్దానం ఉంది గమనించండి మీద ఆనుకోగలిగితే ఇది చాలా కష్టం చాలాసార్లు మనం అంటాం కదా నా మనసు నా ఆలోచన నా స్వాధీనంలో ఉండడం లేదండి కొంచెం స్ట్రెస్ లేకుండా ఉందామనుకున్నా కానీ నా వల్ల కాటలేదు ఏవేవో చెడ్డ ఆలోచనలు వస్తా ఉన్నాయి భయ భయకంపితమైన ఆలోచనలు వస్తూ ఉన్నాయి నెగిటివ్ థాట్స్ వస్తూ ఉన్నాయి నా మనసు నా స్వాధీనంలో ఉండట్లేదు చెండైన పేతురు కూడా తన మనసు తాన తన స్వాధీనంలో పెట్టుకోలేని పరిస్థితి అది కానీ ఎలా అంత విశ్రాంతి తీసుకోగలుగుతున్నాడు ఎలా అంత నెమ్మదిగా పండుకోగలుగుతున్నాడు అంటే అతని మనసు దేవుని మీద ఆనుకుంది ఈ రాత్రికాల సమయంలో యు మే బి గోయింగ్ త్రూ వెరీ అన్ప్లెజెంట్ సర్కమ్స్టాన్సెస్ ఇన్ లైఫ్ నీ జీవితంలో చాలా క్లిష్ట పరిస్థితులు నువ్వు వెళ్తూ ఉండొచ్చు దేర్ మే బీ అన్సర్టెనిటీ ఏం జరుగుతుంది వచ్చే నెలలో ఏం జరుగుతుంది నా భవిష్యత్ ఏంటి అనే ఎన్నో ప్రశ్నలు మన మనసులో వస్తూ ఉండొచ్చు కలవరం గుండా వెళ్తూ ఉండొచ్చు కానీ నీవు నేను ఏం చేయాలంటే పేతురు దైవజనుడు మన ఎదుట ఉంచిన మాదిరి దేవుని మీద మన మనసు చాలాసార్లు మన మనసు కూడా అలాగే ఉంటుంది కలవరము చాలా గా ఉన్నప్పుడు మనసు మనల్ని తొందర పెడుతూ ఉన్నప్పుడు మనసులోకి వస్తున్న ఆలోచనలు కలవరపరుస్తున్నప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ప్రభువు మీద ఆనుకొనుట ప్రభా నీ మీద నేను ఆధారపడుతున్నా నీకు అప్పగించుకుంటున్నా నా జీవితాన్ని రేపు ప్రొద్దున ఏం జరుగుతుందో నా చేతుల్లో అయితే ఏమీ లేదు కానీ అన్నీ నీ చేతుల్లో ఉన్నాయి ఐ డి నాట్ ఐ కెనాట్ కంట్రోల్ మై లైఫ్ బట్ ఐ నో ఆల్ థింగ్స్ ఆర్ ఇన్ యోర్ కంట్రోల్ నా స్వాధీనంలో ఏమీ లేవు కానీ అన్నీ సమస్తము నీ స్వాధీనంలో ఉన్నాయి నువన్నీ చూసుకోగలవు అందుకే నీ చేతులకు నేను అప్పగించుకుంటానని పేతురు దైవజనుడు నెమ్మదిగా నిద్రపోతా ఉన్నాడు బట్ ద చర్చ్ వాజ్ నాట్ స్లీపింగ్ అక్కడ మనం గమనించవలసిన ఒక ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే పన్నెండవ వచ్చిన చూడండి అట్లు ఆలోచించుకొని అతడు మార్కను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరి ఇంటికి వచ్చను అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయించుండి దైవజనుడైన పేతురు చెరసాలలో ఉండ ఉన్నాడు అని తెలియగానే సంఘము అతని విడుదల కొరకు ప్రార్థన చేస్తూ పీట వాస్ రెస్టింగ్ పేతురైతే దేవుని మీద భారం వేసి పండుకున్నాడేమో కానీ సంఘం అయితే నిద్రపోవడం లేదండి సంఘం అయితే వీ డోంట్ కేర్ అతనికి ఏమైతే కానిలే అని అనుకోవడం లేదు దైవజన్ యొక్క క్షేమం కొరకు మేలు కొరకు ప్రార్థన చేస్తున్నాడు ప్రార్థన ప్రేయర్ ఈస్ ఇన్ ఎక్స్పెన్సివ్ వెపన్ ప్రార్థన చేయడానికి ఏమైనా ఖర్చు అవుతుందా చెప్పాలి ప్రార్థన చేయడానికి ఖర్చు అవుతదా ఖర్చు అవ్వదు ప్రేయర్ ఇస్ అండ్ ఇన్ఎక్స్పెన్సివ్ బట్ ఎట్ అ వెరీ పవర్ఫుల్ అండ్ ఎఫెక్టివ్ వెపన్ దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన అత్యంత శక్తివంతమైన అత్యంత సమర్థవంతమైన ఆయుధం ఏంటంటే ప్రార్థనే ప్రార్థన కూడా అంతే చాలాసార్లు మనం అంట అనుకుంటా ఉంటాం ప్రార్థన నేను ఎప్పుడైనా చేయొచ్చు కరెక్ట్ ఎప్పుడైనా చేయొచ్చు కానీ చేస్తున్నామా చేయవలసినంతగా చేస్తున్నామా పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నామా విసుగక్క ప్రార్థిస్తున్నామా మెలకువగా ఉండి ప్రార్థిస్తున్నామా దేవుని సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థిస్తున్నామా సహనం కలిగి ప్రార్థిస్తున్నామా దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నామా చాలాసార్లు అక్కడే కొరత అయిపోతూ ఉంటుంది ప్రార్థన చాలా శక్తివంతమైన ఆయుధము పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము అతని కొరకు చేసిన ప్రార్థనను బట్టి పేతురును చెరసాల నుండి దేవుడు విడిపించాడు ఒకవేళ నీ జీవితంలో ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా నీ వెళ్తున్నట్లయితే నీవు చేయాల్సింది ఒకటే మనస్సు ప్రభువు మీద ఆనుకొనుట దేవుని మీద మనం ఆనుకోగలిగితే మనం నెమ్మదిగా ఉంటాము అంత మాత్రమే కాదు దట్ షోస్ దట్ వీ హ్యావ్ ఫెయిత్ ఆన్ గాడ్ అంత నా చేతిలో ఉంది అన్నట్లుగా నేను ప్రవర్తిస్తున్నానంటే అర్థం ఏంటంటే నేను దేవుని చేతికి నా పరిస్థితి నేను అప్పగించలేదు అని నేను నెమ్మదిగా లేకుండా రెస్ట్లెస్ అయిపోతూ స్ట్రెస్ అయిపోతున్నానంటే అర్థం ఏంటంటే నా భారం నేనే మోస్తున్నా నా భారం నేను ప్రభు మీద వేయలేదు అని దైవచండైన పేతురు మనకు చూపించిన మాదిరి ప్రభు మీద ఆనుకొనుట శ్రమలలో సమస్యలలో అన్సర్టనిటీ మన జీవితంలో ఉన్నప్పుడు ప్రభు మీద ఆనుకొనే అనుభవం రెండవదిగా మనం చూసినట్లయితే పౌలు శీలలు కార్య కార్యగ్రంథము పదహారవ అధ్యాయంలో వారు కూడా చాలా కఠినమైన పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు వారు చూపించిన మాదిరి ఏంటి వాట్ వాజ్ ది ఎగ్జాంపుల్ దే లెఫ్ట్ వారు మన కొరకు ఉంచిన మాదిరి ఏంటి అని ఆలోచన చేస్తే ఆయన అపవిత్రాత్మ నుండి దైవజనులు ప్రార్థన చేసి ఆ ఆమెకు రిలీఫ్ ఇస్తారా అపవిత్రాత్మ శక్తుల నుండి డెలివరీస్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేస్తున్న వ్యక్తులు దైవజనులైన శీలలను కొట్టి వారిని చెరసాలలో వేసి వారి చేతులు కాళ్ళు బంధించబడిన స్థితిలో ఉండగా కార్య కార్యగ్రంథము పదహారు అధ్యాయం ఇరవై ఐదో వచ్చిన చూడండి దేహం నిండా గాయాలే ఎందుకంటే భయంకరంగా దెబ్బలు కొట్టేశారు మనసు ఎట్లా ఉంటుంది ఖచ్చితంగా రేపు ప్రొద్దున మాకు ఏమవుతుందో అనే ఆందోళన దేర్ బాడీ ఇస్ సఫరింగ్ స్ట్రగ్లింగ్ ఐఎమ్ ష్యూర్ ఈవెన్ ఇన్ దేర్ మైండ్ దే హ్యావ్ సమ్ కైండ్ ఆఫ్ స్ట్రెస్ కానీ నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే వారు ఆత్మలో మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి మనుషులుగా బయట మన దేహము ఆ తర్వాత ప్రాణము లోపల దేవుడు పెట్టిన ఆత్మ బాడీ సోల్ అండ్ మైండ్ ఈ మూడు ఆలోచన చేస్తే కొన్నిసార్లు మైండ్ వీక్ అవ్వచ్చు కొన్నిసార్లు బాడీ వీక్ అవ్వచ్చు కానీ స్పిరిచువల్గా మాత్రం మనం వీక్ అవ్వడానికి వీలు లేదు ఎందుకంటే ఆత్మీయంగా బలహీన పడ్డామంటే అదే మన పతనానికి ప్రారంభం శరీరం ఒకవేళ వీక్ అయినా దేవుడు స్వస్థపరిచి తిరిగి బలపరుస్తాడు మానసికంగా ఒకవేళ వీక్ అయినా దేవుని సన్నిధిలో నువ్వు సమయం గడుపుట ద్వారా నీవున్న కృంగుదల నుండి బయటకు వస్తావు కానీ ఆత్మీయంగా వీక్ అయితే మాత్రం డోంట్ టేక్ ఇట్ లైట్ దాన్ని మాత్రం నిర్లక్ష్యపరచడానికి వీలు ఆత్మ సంబంధంగా ఇఫ్ యూ అండ్ ఐ ఆర్ ఆర్ వీక్ స్పిరిచువలీ ఆత్మీయంగా మనం బలహీనపడితే దట్ ఈస్ నాట్ సంథింగ్ దట్ కెన్ బి నెగ్లెక్టెడ్ పర్వాలేదులే తర్వాత చూసుకుందాంలే వచ్చే సంవత్సరం చూసుకుందాంలే అంటే ఈ లోపు అపవాది మళ్ళీ మనల్ని దేవునికి చాలా దూరము చేసేస్తాడు ఆత్మీయంగా ఎక్కడున్నామో చూసుకోవడానికి చాలా మంది ఇలాంటి కాన్ఫరెన్సెస్కి వచ్చి చేసే పని ఏంటంటే దైవచండు చెప్పే వర్తమానానికి మార్కులు వేస్తూ ఉంటారండి ఈ మెసేజ్కి హండ్రెడ్కి నైంటీ మార్క్స్ నైన్టీ ఫైవ్ మార్క్స్ కానీ ఒక మాట చెప్పమంటారా దేవుని వాక్యాన్ని విన్నప్పుడు వర్తమానానికి కాదు మనం మార్కులు వేయాల్సింది కానీ మనకు మనం వేసుకోవాలి మార్కులు ఈ వాక్యాన్ని బట్టి నేను ఎక్కడ ఉన్నాను వే డు ఐ స్టాండ్ నా ఆత్మీయ జీవితంలో నా స్థితి అలాగా ఉంది నేను ఇంకా ఎక్కడ మార్చుకోవాలి నేను ఇంకా ఎక్కడ సరి చేసుకోవాలి ఇంకెక్కడ లోటు ఉంది ఇంకెక్కడ నేను ఎదగాలి అనేది మనల్ని మనం దేవుని వాక్యపు వెలుగులో పరిశీలించుకున్నప్పుడు మన ఆత్మీయ జీవితాలకు మేలు ఆశీర్వాదం కలుగుతుంది శ్రమలో ఉన్న పౌలు శీలా వాట్ డూయింగ్ దర్ బాడీ వాజ్ వీక్ బికాస్ ఆఫ్ ద ఉన్స్ దెబ్బల వలన శరీరం బలహీనంగా ఉంది మానసికంగా కూడా చాలా వారి మనసులో వేదన ఉండుండొచ్చు దేవుని సేవ ఇంత బలంగా మేము చేస్తూ ఉంటే వై డూ వీ హ్యావ్ టు గో త్రూ ఆల్ దిస్ ఎందుకు మాకు ఇంత శ్రమ వస్తూ ఉంది అనే నిరుత్సాహము కృంగుదల బహుశా వారి మనసులో ఉండుండొచ్చేమో కానీ బట్ దేవర్ స్పిరిచువలీ స్ట్రాంగ్ చాలా బలంగా ఉన్నారండి ఆత్మీయంగా వారు ఏం చేస్తున్నారంటే అందరూ వినేటట్లుగా పాటలు పాడుతూ ఉన్నారు వారు ప్రార్థిస్తూ కీర్తనలు పాడుచు ఉండి వర్ వెరీ లౌడ్ అబౌట్ దర్ ఫేత్ చాలాసార్లు మనం చాలా విషయాలు గట్టిగా చెప్తాం కానీ విశ్వాస విషయానికి వచ్చేసరికి సీక్రెట్గా పెట్టేస్తా ఉంటాం మా అమ్మాయికి అండి జాబ్ వచ్చిందండి మా అబ్బాయికి అండి ప్రమోషన్ వచ్చిందండి మేము ఇల్లు కొనుక్కున్నామండి ఇలాంటి బిగ్ థింగ్స్ మనం గొప్పగా గట్టిగా అందరికి చెప్తా ఉంటాం కానీ దేవుని విషయాల దగ్గరకు వచ్చేసరికి వెన్ ఇట్ ఇస్ టైమ్ టు టాక్ అబౌట్ అవర్ ఫెయిత్ మన విశ్వాసాన్ని గురించి మనం ఏమైనా చెప్పాల్సి వచ్చినప్పుడు చాలాసార్లు దాన్ని సీక్రెట్గా నేను వర్క్ చేస్తున్న టైంలో ఇండియాలో తర్వాత యూఎస్లో వర్క్ చేసినప్పుడు కూడా నా డెస్క్ దగ్గర ఎప్పుడు వాక్యం ఉండేదండి ఖచ్చితంగా నేను వాక్యం అంటించేదాన్ని ఎందుకంటే ఐ వాంట్ పీపుల్ టు నో దట్ ఐఎమ్ అ చైల్డ్ ఆఫ్ గాడ్ నేను దేవుని బిడ్డనని నా జీవితం ద్వారానే కాదు నా స్థలంకి వచ్చిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా తెలియాలి వి మస్ట్ బి బోల్డ్ అబౌట్ అవర్ ఫెయిత్ మన విశ్వాసాన్ని గుర్చి మనము సిగ్గుపడవలసిన అవసరము లేదు క్రీస్తు ప్రభు గూర్చి మనము బిగ్గరగా ప్రకటించవలసిన చూపించవలసిన వారము వీరిద్దరూ కూడా చెరసాలలో బంధింపబడిన స్థితిలో వారు పాటలు పాడుతున్నారు కీర్తనలు పాడుతున్నారు ప్రార్థిస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాము అంత మాత్రమే కాదు ఖైదీలు వినుచుండిరి ద ద ఫెలో ప్రిస్నర్స్ వర్ వాచింగ్ అండ్ ఆల్సో సఫరింగ్ తర్వాత బ్లెస్సింగ్ ఉంటుందండి నమ్మిన వారి స్తోత్రం మనకి ఇష్టం ఉండదు అది అసలు సఫరింగ్ మనకి ఇష్టం ఉండదు దేవ ఏమైనా ఛాన్స్ ఉంటే ఆ పేజెస్ నా లైఫ్ అనే బుక్ లో డిలీట్ చేసేనాయన సఫరింగ్ అనే చాప్టర్స్ లేకుండా చేయి ప్రభా ప్లీజ్ మేక్ దెమ్ డిసప్పయర్ ఎందుకంటే నాకు ఇష్టం లేదంటావు కానీ ఒక మాట చెప్పమంటారా ఆశీర్వాద మార్గము సఫరింగ్ తర్వాతే వస్తుందండి వి రీచ్ ద డెస్టినేషన్ ఆఫ్ బ్లెస్సింగ్ ఓన్లీ త్రూ ద ప్యాత్ ఆఫ్ సఫరింగ్ శ్రమల మార్గం గుండానే ఆశీర్వాదం అనే డెస్టినేషన్ కి మనము రీచ్ అవుతాం అది ఎప్పుడు కూడా మనం మర్చిపోవడానికి వీలు లేదు అయితే పౌలు సీల చెరసాలలో పడడం వల్ల ఏంటి బ్లెస్సింగ్ అంటే చెరసాల యొక్క నాయకుని కుటుంబం అంతా రక్షణ పొందింది స్తోత్రం చెప్దాం హలిలుయా వర్ ఇన్ ప్రిజన్ ఫర్ ఫ్యూ అవర్స్ కొన్ని గంటలు శ్రమ పడ్డారు కానీ ఆ వచనాలు మన తర్వాత చదివితే ముప్పయో వచనం చెరసాల నాయకుడు అడుగుతున్నాడు అయ్యలారా రక్షణ పొందుటకు మేమేమి అయ్యా మీరు జీ మీ జీవితం ద్వారా ఏ సైని చూపించేశారు అయ్యా మీ మార్గంలోకి మేము రావాలంటే మేమేమి చెయ్యాలి చెరసాల నాయకుని యొక్క కుటుంబ రక్షణ ఎలా జరిగిందంటే ఖచ్చితంగా పౌలు శీలలు చెరసాలలోకి వెళ్ళుట ద్వారానే చెరసాలలో వారి యొక్క ప్రవర్తన వారు చేసిన కార్యాలు అంత మాత్రమే కాదు ఆ చెరసాల యొక్క పునాదులు అదరి భూకంపం వచ్చినా కూడా వారు తప్పించుకోకుండా అందరూ అక్కడే ఉండడం వల్ల వారి ఆనెస్టీని చూసి చెరసాల నాయకుడు ఆశ్చర్యపడేది హీ వాజ్ అమేజ్డ్ ఇంత ఆనెస్టీ ఇంత యథార్థత ఎస్కేప్ అవ్వడానికి ఇంత అవకాశం వస్తే కూడా వీళ్ళు వెళ్ళ వెళ్ళడం లేదేంటని ఆశ్చర్యపడ్డాడు ఐ వాంట్ టు క్లోజ్ విత్ దిస్ పేతురు చూపించిన మాదిరి ఆయన మనస్సు దేవుని మీద ఆనుకొని నెమ్మదిగా విశ్రాంతి తీసుకోగలిగాడు సంఘం చేసిన ప్రార్థనల ద్వారా చరసాల నుండి పేతురు విడుదల పొందాడు రెండవదిగా పౌలు పౌలుశీలలు వెంతేవర్ సఫరింగ్ వారు ఏం పనిచేశారు తమను తాము నిందించుకోలేదు తమ చుట్టూ ఉన్న వారిని నిందించలేదు ప్రభును స్థుతించారు ప్రార్థించారు వారి శ్రమ ఒక కుటుంబమంతా రక్షణ పొందడానికి ఆస్కారము అయింది శ్రమలో కూడా వారు మాదిరికరంగా బ్రతికారు నా మూడో అంశం ఏంటంటే నీవు నేను చూపించే మాదిరి ఏంటి ఒక పరిశోధన ప్రకారం తేలిన విషయం ఏంటంటే ఈ ప్రపంచంలో ఊపిరి పీల్చుకునే ప్రతి మనిషి తాను మరణించక మునుపు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పదివేల మందిని ప్రభావితం చేస్తారంటండి ఇది పరిశోధకులు తేల్చి చెప్పిన ఒక మాట దిస్ ఇస్ అ ఫ్యాక్ట్ ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి వ్యక్తి మనం మరణించడానికి ముందు ఏదా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ టెన్ థౌజండ్ పీపుల్ని మనం ఇన్ఫ్లుయెన్స్ చేస్తామంట డోంట్ యు అండర్ ఎస్టిమేట్ ద పవర్ ఆఫ్ యువర్ ఇన్ఫ్లుయెన్స్ నువ్వు ఇతరులను ప్రభావితం చేయగలిగిన శక్తి దేవుడు నీకు ఇచ్చాడని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు నేను ఏం చేయగలనండి నేను పాడలేనండి నేను ప్రసంగం చేయలేనండి నేను ఒక మిషనరీగా వెళ్ళలేనండి నాకు ఈ లిమిట్స్ ఉన్నాయండి నాకు ఈ లిమిటేషన్స్ ఉన్నాయండి నో యూ కెన్ లివ్ క్రైస్ట్ నువ్వు ప్రకటించలేకపోవచ్చు కానీ నువ్వు జీవించగలవు నువ్వు ఒకవేళ ఏవేవో పెద్ద పెద్ద కార్యాలు చేయలేకపోవచ్చు ప్రేమగా నువ్వు ఇతరులతో పలకరించి క్రీస్తు ప్రేమను నీ మాటలలో నీ క్రియలలో ఖచ్చితంగా నీవు చూపించగలవేసే చెప్పింది అదే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు మన ముందు నడిచిన దైవజనులు మన కొరకు మాదిరిని విడిచిపెట్టి వెళ్ళారు ఈ మాటతో నేను ముగిస్తున్నాను మనం ప్రపంచానికి విడిచిపెట్టే మాదిరి ఏంటి ఒక దైవజన్ అంటాడు నీ జీవితంలో నీ ఆఖరు రోజు మనుషులు నీ గురించి ఏం మాట్లాడుకోవాలని నువ్వు కోరుకుంటున్నావో అది మనసులో పెట్టుకొని బ్రతకంటాడు నిజమే కదా ఈ లోకంలో మన ప్రయాణాన్ని ముగించి వెళ్ళిపోయేటప్పుడు మన గుర్చి ఎవరు ఎంత గొప్పగా చెప్పుకోవాలని ఆశ ఉందో ఆ ఆశ మనసులో పెట్టుకొని తదనుగుణంగా మనం బ్రతకగలిగితే నిజంగా మన జీవితాలు ఆశీర్వాదకరంగా ప్రభావవంతంగా ఉంటాయి ఉప్పు వలె వెలుగువలె జీవించాలనే ఏసే మాటలు మరి మన జీవితాల్లో అన్వయించుకుంటూ ఆ దేవుడు మన ఎక్కడ ఉంచితే అక్కడ ఆయన కొరకు సాక్షులుగా బ్రతకడానికి ఇతరులను ఏసే కొరకు ప్రభావితం చేయడానికి మాదిరికరమైన జీవితాలు జీవించడానికి దేవుడు తన కృపను అనుగ్రహించిన గాక